దళిత మహిళను వివస్త్రను చేసి కట్టేసి కొట్టిన బీసీ కులస్తులు. నిందితులైన బీసీ కులస్తులను తక్షణమే అరెస్టు చేసి సబ్ జైలుకు పంపించాలని దళిత కుల సంఘాల నాయకులు డిమాండ్. లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటామని హెచ్చరిక. పెద్దకడుబూరు మండలం కల్లుకుంట గ్రామంలో మానవ మృగాల రూపంలో బీసీ కులస్తులు తయారయ్యారు. నిన్న రాత్రి 8 గంటల సమయాన ఒంటరిగా ఉన్న దళిత విధవరాలు మహిళ గోవిందమ్మను ఎత్తుకెళ్లి స్తంభానికి కట్టివేసి కుట్ర పన్ని శారీరకంగా హింసించి అవమానించారు. ఈ సంఘటన పెద్దకడుబూరు మండలం కల్లుకుంట గ్రామంలో చోటు చేసుకుంది. ఇటువంటి హేయమైన సంఘటన సభ్య సమాజంలో మన మధ్యలో జరుగుతూ ఉంటే దళితులు ఎంత అవమానకరమైన జీవితం జీవిస్తున్నారో అర్థమవుతుంది. తక్షణమే నిందితులను అరెస్టు చేసి ఎన్కౌంటర్ చేయాలని దళిత ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటామని దళిత ప్రజా సంఘాల నాయకులు హెచ్చరిస్తున్నారు. పెద్దకడుబూరు సీఐ మంజునాథ్, ఎస్ఐ నిరంజన్ రెడ్డిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారు.
6 గంటలకి నేను ఊరికి వెళ్ళాను. కొత్తలంటే సారోళ్ళు వెళ్ళిపోయినారు, సారోళ్ళు లేరు. సర్లే పొద్దున ఒత్తికేసి వెళ్ళిపోదామని నేను ఆగిన. 7 గంటలకల్లా ఏమన్నా కరెంట్ తీసి ఆడోళ్ళు మగవాళ్ళు వచ్చినారు. కాళ్ళు చేతులు మొత్తం పట్టుకొని కుదేసుకుంటా, నా బట్టలు ఉప్పుకుంటా, నన్ను కొట్టుకుంటా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కరెంట్ కంబానికి కట్టేసినారు సార్. కట్టేసి ఎక్కడ తిడితే అక్కడ కొట్టి చీర ఉప్పేసినారు. కనీసం నీళ్ళు అడిగిన నీళ్ళు ఇయ్యరు, తువ్వాలు అడిగిన తువ్వాలు ఇయ్యరు సార్.
నిదానం నిదానంగా చెప్పమ్మ, పేర్లు పేర్లుగా సహా చెప్పు.
అది అసలు ఎడవట్లేదు సార్ వాళ్ళు. అంత బాగా ఎక్కడ ఇల్లు కూడా దాసకి పెడితే పోలీసులు ఇంట్లో కూడా తోలుకోరు ఎవరు. పోలీసులు మధ్యలో మధ్యలో పెట్టుకొని నన్ను జీబు కడ్డం పడతారు, జీబుకే మొత్తం అట్లా వచ్చినారు సార్. ఎట్లా ఒక రకంగా పోలీసులు అడ్డుపడి తీసుకుని నన్ను కోసుకుపోయారు సార్. బట్టలన్నీ ఊడదీసినారు సార్, లంగ కూడా. అసలు ఏం చేస్తున్నారు, అసలు బ్రతకూడదు అనిపిస్తున్నారు సార్ నాకు. దీన్ని పెట్రోల్ పోసాం అంట పెడదామని పెట్రోల్ తెచ్చినారు వాళ్ళు. వద్దు ఇట్లొద్దు, దీని పరువు ఇట్లా పోదు, దీన్ని అట్లా చేసి దీన్ని చంపుదామని ఈ రకంగా చేశారు సార్. ఎక్కడ దాచుకున్నా కూడా ఎవరు తోలుకోరు, ఒక టూవాలు కూడా ఇరు. అట్లా వెళ్ళిపెట్టినారు సార్ నన్ను. పోలీసులు దాచుకొని దాచుకొని నన్ను దాటిచ్చినారు సార్. అయితే చాలా కొట్టారు సార్, నెత్తికి మొత్తం ఎదలకి కొడుకుకి మొత్తం కొట్టినారు సార్ వాళ్ళు, ఆడోళ్ళు మగోళ్ళు.
ఎంతమంది ఉంటారు సుమారు?
సుమారు 300 మంది వరకు ఉంటారు సార్.
వాళ్ళు 300 మంది.
ఒకటే సార్.
గొడవ కారణం ఏమన్నా చెప్తారా? ఎందుకు ఇంతరన్నా గొడవ జరిగింది ఏమన్నా?
మా కొడుకు వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళాడు. ఎస్సీ ఇల్లు మేము కదా, సాకుల అమ్మాయి. వాళ్ళిద్దరు ఒకటి అయ్యి వెళ్ళిపోయినారు. పోలీస్ స్టేషన్ లో అప్పగించారు.
ఎవరు తీసుకుని పోయినారు?
పోలీస్ స్టేషన్ లోనే పెళ్ళయింది.
నా కొడుకు సాకుల అమ్మాయి.
నీ కొడుకు ఏం పేరు?
ఈరన్న.
ఈరన్న నీ కొడుకు పేరు. ఆహా.
ఆ పాప నాగలక్ష్మి అంట.
నాగలక్ష్మి శాఖలలో. ఆహా.
మా అబ్బాయి బెంగళూరులో ఉన్న బెంగళూరు దగ్గర ఆ పాప పోయింది.
మిమ్మల్ని కొట్టేటప్పుడు పోలీసులు ఉన్నారా?
ఉన్నారు సార్.
పోలీసులు అడ్డం రాలేదా?
వచ్చారు సార్. మా వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా కొట్టేకెళ్ళారు సార్. పోలీసులు కూడా కొట్టేకెళ్ళారు.
పోలీసులు కొట్టనికి వచ్చినారా?
కొట్టనికి వచ్చినారు. వాళ్ళు కూడా ఐదారు మంది ఉన్నారు. ఐదారు మంది కూడా వాళ్ళ మీద ఎగలేదు సార్. ఐదారు మంది కూడా ఒక నన్ను ప్రాణంతో దక్కించుకోవాలని నన్ను మాత్రం దాచుకున్నారు. వాళ్ళు నన్ను చేసే కాలేదు సార్. వాళ్ళ మీద కూడా దాడికి పోయినారు.
ఏడూరుకి వచ్చి బట్టలు కట్టించుకొని
వేరే ఊరికి జీవులను తీసుకెళ్ళి వేరే ఊరు పండిన వాళ్ళు లేపి నాకు చీరిప్పించారు సార్ పోలీసులు. చీరిప్పించి అదే కారులో నిన్ను పెడితే ఎక్కడ దింపితే ఈ అమ్మ ఏం చేస్తారో, బయటకు తను వస్తారేమని వాళ్ళ మధ్యలో వేసుకుని అట్లా చుట్టుకోమ్మ చీర అంటే అట్లా చుట్టుకున్నారు సార్ వాళ్ళ మధ్యలో.
మీ గ్రామం పేరు?
కలుపుకుంటు సార్.
కల్లెకుంట. మండలం?
పెద్ద కొడుకు.
పెద్ద కడూరు మండలం.